గాయపడ్డ ప్రజల పాట అన్న గద్దర్ గారు స్ఫూర్తితోటి బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండిలో పోతావు కొడకా రామకృష్ణారావు అన్న గద్దరన్నే ఈ రోజున అంత గొప్పగా ప్రభావితం చేసి ఈ రోజున అన్న ఆఖరి మాటలు అన్న గద్దరన్నకి బాగలేనప్పుడు హాస్పిటల్ పోయి విజిట్ చేస్తే ఆయన ఒకటే మాట అన్నారు, నా తెలంగాణ యువత, దేశంలోని యువత దగా పడింది, గాయపడింది. రాజకీయం చాలా గొప్ప కార్యక్రమం. ఎన్ని ఒడిదుడుకులున్నా కానీ, ఎన్ని అడ్డంకులున్నా కానీ నువ్వు యువత పక్షాన్ని నిలబడాలి, ఆడపడుచుల పక్షాన్ని నిలబడాలి, మహిళల పక్షాన్ని నిలబడాలి. మైనారిటీ కులం మతం లేకుండా భేదం లేకుండా మైనారిటీ అని కాకుండా అందరి మహిళలకి నిలబడాలి. ఆ విధంగా నీ రాజకీయ ప్రస్థానం ఉండాలని చెప్పి అన్న గద్దర్ స్ఫూర్తి ఈ రోజున జనసేనని ముందుండి నడిపిస్తా ఉన్నాం. అలాగే సనాతన ధర్మం, సోషలిజం రెండు పక్క పక్కన కలిసి నడవచ్చు అనేది తెలంగాణ ఉద్యమకారులు చెప్పారు. దాశరథి కృష్ణమాచార్య గారు ఒకవైపు, దాశరథి కృష్ణమాచార్యులు గారు ఎరుపు మార్పుకి చిహ్నం, ఎరుపు విప్లవానికి చిహ్నం. గద్దరన్న ఇది పట్టి బండెనక బండి కట్టి 16 బండి కట్టి పాట పాడినా ఏమి చేసిందని స్ఫూర్తి ఈ ఎరుపు, ఈ జెండా. ఇది విప్లవానికి గుర్తు, కాషాయం సనాతన ధర్మానికి గుర్తు. ఈ రెండు కలిసి ఈ రోజున నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈ రోజున కులం, మతం, ప్రాంతాలకు అతీతంగా దేశం మొత్తం మైనారిటీ అని లేదు, ముస్లిం మహిళలను లేదు, హిందువులను లేదు, అందరినీ సమానంగా చూసే దృష్టి నరేంద్ర మోదీ గారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అని ఒక నినాదంతో ఈ రోజున భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మనం ముందుకు పోతా ఉన్నాం. వారికి మద్దతుగా జనసేన ఈ రోజున మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా ఈ రోజున భారతీయ జనతా పార్టీ 100 పైగా సీట్లు పోటీ చేస్తా ఉన్నారు. జనసేన 8 సీట్లు పోటీ చేస్తా ఉంది. దాంట్లో భాగంగా గోదావరి జిల్లాలో సతీష్ రెడ్డి గారు పోటీ చేస్తా ఉన్నారు. నేను కోరుకుంటుంది ఒకటే, ముఖ్యంగా యువతకు సంబంధించి ఆడపడుచుల భద్రత మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలంగాణలో కూడా ఆడపడుచుల అదృశ్యం ఎక్కువైపోయింది. ఆడపడుచుల మాన ప్రాణాలకి భద్రత లేని పరిస్థితుల్లో కూడా ఉన్నాయి. దీనికి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీతో కూడిన ప్రభుత్వం రావాలి, డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలి. కేంద్రంలోనూ భారతీయ జనతా పార్టీ, ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీ జనసేన మద్దతుతో రావాలి. ఇక్కడ ప్రభుత్వం కోరుకుంటా ఉన్నాం. ఆ దిశగా మా కృషి మేము చేస్తున్నాం. ఈ రోజున మీ అందరికీ ఒకటే మాట చెప్తా ఉన్నాం, గత దశాబ్దాల కాలంగా అన్ని ఒడిదుడుకులు తీసుకొని ఈరోజు నిలబడ్డాను. జనసేన పార్టీ నిలబడింది, జనసేన పార్టీ ఉధృతంగా నిలబడింది. ఆంధ్రాలో అక్కడున్న రాజకీయ పరిస్థితులు, నాయకులు ఎలా ఉన్నారో తెలుసు మీకు. వారిని తట్టుకొని ఈరోజు నిలబడి ఉన్నారు అంటే తెలంగాణ యువత తాలూకు పోరాట స్ఫూర్తి ఈ రోజున నన్ను ఆంధ్రాలో పోరాటం చేసేలా చేస్తుంది. అదేవిధంగా మనకి నాకు తోచినంత, నేను నిలబడేంత, నేను చేయగలిగేంత, నాకు నా పునర్జన్మనిచ్చిన నా తెలంగాణ తల్లి కూడా నేను చేయాలని మనస్ఫూర్తిగా నేను నిర్ణయించుకున్నాను. సూర్యాపేటలో ఇంత ఘన విజయం, ఇంత ఘన స్వాగతం పలికిన మీ అందరికీ పేరు పేరున ఆడపడుచులకి, అక్క చెల్లెలకి దారి పొడవునా జేజేలు పలుకుతున్న ఆహ్వానం పలికిన నా అన్నదమ్ములందరికీ, పెద్దలందరికీ, ఆడపడుచులందరికీ, అక్క చెల్లెలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. మీరిచ్చిన ఈ ప్రేమ, ఈ స్వాగతం మళ్ళీ మన అభ్యర్థులను గెలిపిస్తే మళ్ళీ ఇదే గూడెలో కూర్చొని ఆ రోజున విజయ సభ పెట్టుకుందాం. మనస్ఫూర్తిగా మన అభ్యర్థులందరినీ మీరు గెలిపించవలసిన మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక మారు మన తెలంగాణ నేల తల్లి జై తెలంగాణ నినాదంతో, అలాగే భారత మాతకి జై జయలు పలుకుతూ సెలవు తీసుకున్నాం. జై తెలంగాణ, భారత్ మాతా కీ జై హింద్.